అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం, రెండంతలుగా మీకు మేలు చేసెదను. ఈ చిన్ని మాటను మనం ధ్యానించుకుందాం. చూడండి, ఇక్కడ వాక్యం చెప్తుంది రెండంతలుగా మీకు మేలు చేసెదను అని. ఇక్కడ వాక్యం మొత్తం మనం పూర్తిగా చదువుకున్నట్లయితే, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను నీకు తెలియజేయుచున్నాను. చూడండి, బంధకముల్లో పడిండే వారిని దేవుడి వాక్యం ద్వారా పిలుస్తున్నాడు. మీరు బంధకముల్లో ఉన్నారు, సంకెళ్ళలో ఉన్నారు, కట్ల చేత కట్టబడి ఉన్నారు. కాబట్టి బంధకముల్లో బంధించబడి ఉన్నవారులారా, అయినప్పటికి కూడా బంధించబడి కూడా నా తండ్రి ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు. ఈ బంధకముల్లోంచి, ఈ సంకెళ్ళ నుంచి, ఈ కట్ల నుంచి నాకు విడుదలనిస్తాడు, నన్ను విడిపిస్తాడు. నా జీవితం ఇలాగే ఉండిపోదు, ఇలాగే అయిపోదు. ఖచ్చితంగా దేవుడు నాకు వీటి నుంచి విడుదలనిస్తాడు. ఒక రోజు రాబోతుంది, మరలా నేను ఈ పాపాల్లో పడిపోకుండా, ఈ బంధకాల్లో బంధించబడకుండా వాటిని ఎదిరించి నిలబడగలిగే శక్తిని నాకు ఇచ్చి వాటి నుంచి నాకు నా యేసయ్య విడుదల ఇవ్వబోతున్నాడు అని ఎంతమంది నిరీక్షణ కలిగి ఉన్నారో వారందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. తిరిగి మరలా మీ కోటను మరలా మీరు ప్రవేశించండి, రెండంతలుగా మీకు మేలు చేస్తాను అని చెప్తున్నాడు. నేడే నేను మీకు తెలియజేయుచున్నాను అంటున్నాడు. నేడే, ఈ రోజే చెప్తున్నాను, తిరిగి మరలా మీ కోటలోకి ప్రవేశించండి. మీరు బంధకాల్లో ఉన్నారు నాకు తెలుసు, కానీ మీరు మీ కోటలోకి వచ్చేయండి, మీకు రెండంతలుగా నేను మేలు చేస్తానని మాట్లాడుతున్నాడు అన్నమాట. ఇక్కడ రెండంతలుగా మీకు మేలు చేస్తానంటే ఆ బంధకాల నుంచి మీకు విడుదలిస్తాడు, అలాగే ఆ బంధకాల మీద మీకు జయాన్ని ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు. మరలా ఆ బంధకాల్లో మీరు పడిపోకుండా ఆయన రక్షిస్తాడు. Praise the Lord. కాబట్టి అందుకే దేవుడు ఈ వాక్యం ద్వారా పిలుస్తున్నాడు ప్రతి ఒక్కరిని. మీరు బంధకాల్లో ఉన్నారు, నాకు తెలుసు ఆ విషయం, వచ్చేయండి, మీ కోటలోకి వచ్చేయండి. మీరు బంధకాల్లో ఉన్నారు, రండి, ఆయన సన్నిధికి రండి, ఆయన పాదాలు పట్టుకోండి, ఆయన ఆశ్రయించండి. ఏదేదో ప్రయత్నం చేస్తున్నారే, మీ ప్రయత్నాలు ఆపేసి ఆయన పాదాల దగ్గరికి వచ్చి, ప్రభా నా పరిస్థితి ఇది, ఇదిగో పలానా బంధకాల్లో ఉన్నా, పలాని సంకెళ్ళలో ఉన్నా, పలాని కట్ల చేత కట్టబడి ఉన్నా, నా ప్రయత్నం వల్ల ఉపయోగం లేదు, కానీ ప్రభా నన్ను ఏం చేయమంటారు మీరు చెప్పండి, నాకు వీటి నుంచి విడుదల కావాలని ఆయన పాదాలు పట్టుకో, అప్పుడు ఖచ్చితంగా నీకు విడుదల గ్యారంటీ. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ బంధకాల్లో ఉన్నా, ఏ స్థితిగతుల్లో ఉన్నా దేవుడు నీకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. కానీ నువ్వు ఆయన దగ్గరికి రావాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన కోటలోకి నువ్వు ప్రవేశించాలి, అప్పుడే నీకు విడుదల ఉంటుంది. చాలామంది బంధకాల్లో ఉన్నాము అని కూడా గుర్తుపట్టరు. అరే ఒకప్పుడు ఆత్మీయతలో నేను ఎలా మండాను అసలుకి, ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నాను అని ఆలోచన చేయరు. రోజు రోజుకి రోజు రోజుకి వెనక్కి వెళ్ళిపోతుంటారు. ఏముందిలే అన్నట్టుగా ఆలోచన చేయకుండా అలాగే ముందుకు వెళ్తారే కానీ, అరే ఏంది అసలుకి ఆత్మీయతలో ఒకప్పుడు నేను ఎలా ఉంటే ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోతున్నాను, రోజు రోజుకి దిగజారిపోతున్నాను ఎందుకు అని ఆలోచన చేయరు.
అపవాది అలా మోసం చేస్తారు వాళ్ళని. Praise the Lord. కానీ ఈ మాటలు నీ దగ్గరికి ఎందుకు పంపిస్తున్నాడు దేవుడు అంటే, ఈ మాటలను బట్టన నువ్వు ఆలోచించరా నాయనా అని. Praise the Lord. నువ్వు బంధకాల్లో ఉన్నావు, ఒకసారి నీ లైఫ్ నువ్వు ఆలోచన చేసుకో. ఒకప్పుడు ఆత్మీయతలో ఎంత మండావో, ఇప్పుడు బంధకాల్లో చిక్కుకుపోయి బంధించబడి అలాగే ఉండిపోతే ఎలా? నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేతురుని వాక్యం చెప్తుంది కదా. మరి పడిపోయి ఆ బంధకాల్లో అలాగే ఉండిపోతే ఎలా? నువ్వు లేవాలి కదా. Praise the Lord. కాబట్టి ఎంతమంది అయితే ఈ బంధకాలను గుర్తుపట్టి తిరిగి ఆయన కోటలోకి ప్రవేశిస్తారో వారందరికీ కూడా విడుదల గ్యారంటీ. ఖచ్చితంగా దేవుడు మీకు విడుదల ఇస్తాడు, రెండంతలుగా మీకు మేలు చేస్తాడు. విడుదల గ్యారంటీ. మరలా వాటిలో మీరు పడిపోకుండా వాటిని జయించగలుగుతారు. దేవుని చిత్తమైతే ఆ స్థితిలో ఉన్నవారిని అనేకులను మీరు పైకి లేవనెత్తడానికి, ఆ బంధకాల నుంచి విడిపించడానికి దేవుడు సాయం చేస్తాడు. Praise the Lord. చాలామంది అయితే ఆ బంధకాల్లో ఉండడానికే ఇష్టపడతారు, దానికి ఎవరేం చేయలేరు. దేవుడు కూడా దాన్ని బలవంతంగా వారిని పట్టి లాక్కోరాడు, నీ ఇష్టం. కానీ బంధకాల్లో ఉండి కూడా నిరీక్షణ కలిగిన వారు ఉంటారు కదా, నా దేవుడు ఖచ్చితంగా నన్ను విడిపిస్తాడు, నాకు సాయం చేస్తాడని. అలాంటి వారిని ఖచ్చితంగా నా కోటలోకి ప్రవేశించండి అని చెప్తున్నాడు. మీకు రెండింతలుగా మేలు చేస్తానని చెప్తున్నాడు. Praise the Lord. ఈ సమయంలో బంధకాల్లో ఉండి బంధకాల్లో నేనున్నాను అని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. గుర్తుపట్టలేని స్థితిలో నువ్వు ఉంటే ఈ మాటలు విన్న తర్వాత నన్ను ఆలోచన చేయి. అవును నిజమే కదా, నేను బంధకాల్లో ఉన్నాను, కానీ ఇన్ని రోజులు ఎందుకు నేను గుర్తించలేదు, ఇన్ని రోజులు ఎందుకు నేను ఇలా ఆలోచన చేయకుండా ఉండిపోయాను అని ఆలోచించు. ఆలోచించి నువ్వు ఆశ కలిగి ఉంటే, నిరీక్షణ కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు నీకు సాయం చేస్తాడు, రెండంతలుగా మేలు చేస్తాడు. Praise the Lord. ఒకవేళ నువ్వు అలాంటి బంధకాల్లో ఉంటే నా యేసయ్య ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ఆయన పాదాలు పట్టుకుందాం. ప్రతి ఒక్క బంధకం నుంచి కూడా ఆయన అందరికీ విడుదల ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కార్యం చూడబోతున్నారు. రెండంతలుగా దేవుడు అందరి జీవితాల్లో కూడా మేలు చేయబోతున్నాడు. Praise the Lord. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి బంధకాల్లో ఉండి బంధకాల్లో పడిపోయి అయినప్పటికీ కూడా నా యేసయ్య నన్ను విడిపిస్తాడని, రక్షిస్తాడని, నాకు సాయం చేస్తాడని నిరీక్షణ కలిగిన వారులారా, తిరిగి మరలా మీ కోట్లకు మీరు ప్రవేశించండి. నేను మీకు రెండంతలుగా మేలు చేయబోతున్నాను, నేడే చేయబోతున్నానని ప్రభా మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. చాలామంది ప్రభా అనేక రకాల బంధకాల్లో ఉంటున్నారయ్యా. వారందరికీ కూడా, నిరీక్షణ కలిగిన వారందరికీ కూడా విడుదలను దయచేయండి, రెండంతలుగా మేలు చేయండి ప్రభా. బంధకాల్లో ఉండి కూడా గుర్తుపట్టని స్థితిలో ఉన్నవారు వారు కూడా ఆలోచించి ఈ మాటలు విన్న తర్వాత అవును నిజమే కదా, నేను కూడా బంధకాల్లో ఉన్నాను అని ఆలోచించేలా చేయండి. వారు మీ వైపు తిరిగేలా చేయండి, నిరీక్షణ కలిగి ఉండేలా చేయండి. వారి జీవితాల్లో కూడా అద్భుతాలు చేయండి. ఇంకొంతమంది అయితే అసలు ఈ మాటలు వింటున్నా కూడా ఏముందిలే అన్నట్టుగా నిర్లక్ష్యంగా వెళ్ళిపోతుంటారు. మీకు ఇష్టమైతే అలాంటి వారిని కూడా మీరు దర్శించండి, వారిలో కూడా మార్పు తీసుకురమ్మని, వారిని కూడా విడిపించమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి, తోడుండమని, దయచూపమని ప్రార్థిస్తూ, ఇంకా ఎవరెవరు ఏ బంధకాలు సంకెళ్ళు కట్ల చేత కట్టబడి ఉన్నారో, బంధించబడి ఉన్నారో వారందరి జీవితాల్లో మీరు అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యం చేయండి తండ్రి.
కృపనందించమని, అందరినీ మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని, దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.